మాస్ మహారాజా రవితేజ, శ్రీలీల కాంబోలో బ్లాక్బస్టర్ హిట్ అయిన ధమాకా సినిమాకు సీక్వెల్ రాబోతున్నట్లు తెలుస్తోంది. డబుల్ ధమాకా పేరుతో టైటిల్ రిజిస్టర్ కాగా అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు. త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. 2. మాస్ మహారాజా రవితేజ ఇటీవల వరుస సినిమాల ద్వారా హీరోగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇటీవల మాస్ జాతర సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈయన పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు. ఇక త్వరలోనే భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ క్రమంలోనే ప్రమోషన్ కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తున్నారు. ఇదిలా ఉండగా రవితేజ ఈ సినిమాతో పాటు తదుపరి వరుస సినిమాలను కూడా లైన్లో పెట్టారు. ప్రస్తుతం ఈయన శివనిర్వాణ దర్శకత్వంలో మరో సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఇలా సినిమాల ప్రమోషన్ కార్యక్రమాలలోనూ షూటింగ్ పనులలోనూ ఎంతో బిజీగా గడుపుతున్న రవితేజ మరో సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఫిలిం ఛాంబర్లో డబుల్ ధమాకా టైటిల్ రిజిస్టర్ చేయించింది. ఇలా ఈ టైటిల్ రిజిస్టర్ కావడంతో మరోసారి త్రినాథ్ రావు నక్కిన దర్శకత్వంలో రవితేజ శ్రీలీల హీరో హీరోయిన్లుగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారని స్పష్టమవుతుంది. ఇక ఈ సినిమాకు డబుల్ ధమాకా అనే టైటిల్ రిజిస్టర్ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ధమాకా సినిమా సీక్వెల్ అయి ఉంటుందని అభిమానులు కూడా భావిస్తున్నారు. ఇక త్వరలోనే ఈ విషయానికి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడనుంది. ఇక శ్రీలీల రవితేజ హీరో హీరోయిన్లుగా నటించిన ధమాకా సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా తర్వాత రవితేజ ఎన్నో సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చినప్పటికీ ఏ సినిమా కూడా సరైన విధంగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇటీవల వీరిద్దరి కాంబినేషన్లోనే మాస్ జాతర సినిమా విడుదలైనా ప్రేక్షకుల అంచనాలను చేరుకోలేకపోయింది. భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ క్రమంలోనే మరోసారి ఈ జంట డబుల్ ధమాకా అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారనే విషయానికి తెలియడంతో ఈసారి డబుల్ ఎంటర్టైన్మెంట్ పక్కాగా ఉంటుందని అభిమానులు కూడా భావిస్తున్నారు. రవితేజ విషయానికి వస్తే ఈయన కిషోర్ తిరుమల దర్శకత్వంలో నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి ఈ సంక్రాంతి బరిలో ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఇక డిసెంబర్ 1వ తేదీ ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల కాబోతుందంటూ ఇటీవల మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. ఈ సినిమా కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఈ సినిమాలో రవితేజకి జోడిగా కేతిక శర్మ, ఆసికా రంగనాథ్ హీరోయిన్లుగా నటించారు. మరి ఈ సినిమా ద్వారా రవితేజ ఎలాంటి సక్సెస్ అందుకుంటారో తెలియాల్సి ఉంది. మొత్తానికి డబుల్ ధమాకా టైటిల్ రిజిస్ట్రేషన్ వార్త రవితేజ, శ్రీలీల అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ ప్రాజెక్ట్ ధమాకా అంతటి విజయాన్ని సాధించి రెట్టింపు వినోదాన్ని పంచుతుందని అందరూ ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.